Hi, hello, welcome back again. ఈరోజు పార్ట్ 4 అండి. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చేసే సేవా కార్యక్రమంలో, తన వ్యాపార సామ్రాజ్య విస్తరణలో, తన మత ప్రచారాల్లో, మత ప్రబోధకుడిగా ఎన్నో ప్రాంతాలకు పర్యటించి యేసు మహిమలను బోధించడంలో, వీటన్నిటిలో కూడా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి వైఫ్ సహాయ సహకారాలు ఎంతో ఉంటాయి. పైకి కనిపించేది ఆయనే అయినప్పటికీ బ్యాక్గ్రౌండ్లో చేయాల్సిన వర్క్ అంతా తన భార్య చేస్తుందని ఆయన పలు సందర్భాల్లో చెప్పిన విషయం గమనించగలం. ప్రవీణ్ గారి గురించి ఎందుకు అంతమంది మాట్లాడుకుంటున్నారంటే దానికి కారణం ఆయన తనకున్న జ్ఞానాన్ని అందరికీ పంచిపెట్టాలనుకోవడమే కాకుండా వ్యాపార సామ్రాజ్య విస్తరణలో భాగంగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీని స్థాపించి ఎంతోమందికి ఉపాధి కల్పించారు. ఉపాధి కల్పించడం అక్కడితో ఆగకుండా మరో 2-3 సాఫ్ట్వేర్ కంపెనీలు స్థాపించి వందల మందికి ఉపాధి కల్పించారు. ఆ సాఫ్ట్వేర్ కంపెనీల ద్వారా వచ్చిన లాభాలను కేవలం తన స్వార్థానికి మాత్రమే కాకుండా సమాజ సేవ కోసం ఉపయోగించారు. పేదల కోసం, అనాథల కోసం, ఆర్థికంగా వెనుకబడిన వారి కోసం ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. పలుమూర్ల ప్రాంతాలకు వెళ్ళి అక్కడ వైద్య సదుపాయాలు, విద్యా సదుపాయాలు అందించేందుకు కృషి చేశారు. అనాథల కోసం అనాథాశ్రమాలు, వృద్ధుల కోసం వృద్ధాశ్రమాలు కట్టించి వారి సేవలో నిమగ్నమయ్యారు. ప్రవీణ్ గారి జీవితంలో మరో ముఖ్యమైన విషయం, ఆయనకు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఒకరు 17 సంవత్సరాలు, మరొకరు 4 సంవత్సరాలు. అయితే కేవలం వాళ్ళిద్దరినే తన సంతానంగా కాకుండా ఎంతోమంది నిరుపేద యువతను, తల్లిదండ్రులు లేని అనాథులను తన కుటుంబంతో సమానంగా చూసుకున్నారు. వారికి చదువు ఇప్పించి ఉద్యోగాల్లో స్థిరపడేలా చేసి పెళ్లిళ్ళు చేసి వారి పిల్లలతో కూడా ఎంతో ఆప్యాయంగా ఉండే గొప్ప వ్యక్తిత్వం ఆయనది. ప్రతి మగవాడి విజయానికి వెనుక ఒక స్త్రీ ఉంటుందన్న మాటను నిజం చేస్తూ ప్రవీణ్ గారు ప్రతి విజయంలో కూడా ఆయన భార్య భాగమై ఉండేది. ఆయన అనేక సందర్భాల్లో తన భార్యే తన వెనుదన్నుగా నిలిచారని చెప్పుకున్నారు. అయితే ఆయన మరణానికి సంబంధించిన వివరాలు, ఒకానొక సందర్భంలో హైదరాబాద్ లేదా విజయవాడ నుంచి బైక్పై బయలుదేరి రాజమండ్రికి వెళ్లాల్సి ఉందని తన భార్యకు చెప్పారు. అయితే బయలుదేరేటప్పుడు తనతో ఎవరైనా సహాయకుడు లేదా సహాయ సిబ్బంది లేకపోవడం ఒక దురదృష్టకరమైన విషయం. బైక్పై ఇంకెవరైనా ఉంటే ప్రమాదం జరిగినా లేదా ఏదైనా అనర్థం జరిగినా ఎవరికైనా సమాచారం ఇవ్వడానికి అవకాశం ఉండేది. కానీ ఆ ఒక్కరే అర్ధరాత్రి ప్రాంతంలో ఎందుకు బయలుదేరారు? తెలుసుకోవడం కోసం నెక్స్ట్ పార్ట్ గురించి వెయిట్ చేసేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే like, share, comment, subscribe. Thank you for watching. Keep watch for more videos.